ఉండే అవకాశం ఉందండి డెఫినెట్గా. ఆ రోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా అయినప్పుడు తెలంగాణలో అలాగే ఆంధ్రప్రదేశ్లో అయినప్పుడు ఇద్దరి మధ్యలో సుహృద్భావం లేదు, నిప్పు ఉప్పుగానే ఉండేవారు చూశారు. తర్వాత నోటు కూడా ఇవన్నీ చూసాం. దాంట్లో కనీసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్రం సుప్రీంకోర్టుకి వెళ్ళి 58% నిధులు ఇవ్వాలని చెప్పి జడ్జిమెంట్ తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేసిన సందర్భాలు లేవు. కానీ ఇవాళ మాత్రం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న చర్య మాత్రం నేను ఏమంటున్నానంటే అండి, 5 గ్రామాలు 2-3 గ్రామాలు, యాక్చువల్గా 5 గ్రామాలు కాదు, అది పంచాయతీ మొత్తం కలిపి 19-20 గ్రామాలు ఉన్నాయి. అది ఏడపాకి ఎలాంటి పరిస్థితి, మిగతా భద్రాచలానికి ఆనుకున్న 2-3 గ్రామాల విధానం లేదు. ఏదైతే ఏమైంది, ఎక్కడుంటే ఏమైంది. కానీ ఇష్యూ ఏంటంటే అక్కడ ఈస్ట్ గోదావరికి సంబంధించిన 7, మిగతా సంబంధించిన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన 7 మండలాలు తెలంగాణలో పొరపాటున కలిపివేయబడ్డాయి. అందులో 4 మండలాలు దుమ్మగూడెం, చర్ల లాంటి మండలాల్లో పోలవరం రిహాబిలేషన్కి ఒక శ్వాసక్రియ లాంటి అక్కడ గిరిజనులకి ఆవాసం 1:1.5 ఎకరం ఇస్తే అక్కడ బాగుంటారు. అది డిమాండ్ చేయలేదు సరికదా. అదే నేను అనేది 3 గ్రామాలు ఇవ్వడానికి అది పెద్ద ఇబ్బంది ఏముందండి. ఈస్ట్ గోదావరి సమయం ఇది కేసీఆర్ గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, అలాగే కోదండరామ్ గారు కానీ ప్రాణం తల తెగ్గొట్టుకుంటాం కానీ మాట తప్పము. ఆ రోజు 1956 ముందు మాత్రం తెలంగాణ కావాలి, ఆ రోజు ఆంధ్ర రాష్ట్రం ఒక ఇంచు కూడా అవసరం లేదని కొండ 10 సార్లు బదులు కొట్టారు. అలాంటి సందర్భంలో ఇవాళ ఆ 4 మండలాలు కలిసి కూడా ఈస్ట్ గోదావరికి చెందిన ఆంధ్ర రాష్ట్ర మండలాలు పొరపాటున తెలంగాణలో కలిపారు. పోనీ ఆ మండలాలు కాదు, అలాగే నడిగూడెం, లింగగిరి, మునగాల ఈ 3 మండలాలు కూడా నల్గొండలో ఉన్న కలిపేశారు ఆ కృష్ణా జిల్లాకు సంబంధించిన ఆంధ్ర రాష్ట్రం. అది తప్పులేదు. నేనదే అన్నాను, తెలంగాణ ఉంటే ఆంధ్రప్రదేశ్ ఏముందండి, ప్రజలు ప్రజలే కదా, భౌగోళిక సరిహద్దు లేదు కాబట్టి. కానీ అక్కడ పోలవరానికి ఆ 4 మండలాల్లో కనీసం 2 మండలాలు అవసరం అవుతుంది రిహాబిలేషన్కి. ఎందుకని వాళ్ళు గిరిజనులు ఎవరైనా బయట గిరిజనులు మనతో పాటు ఇన్నాళ్ళు బతికిన గిరిజనులే కదా, అక్కడ వాళ్ళకి భూమికి బదులు డబ్బు ఇస్తే ఖర్చు పెట్టేసుకుంటారు. మనం వాళ్ళని కాపాడుకోవాలి. అందుకని చంద్రబాబు నాయుడు గారు అది అడగటం మానేసి 5 గ్రామాలు 3 ఇష్యూలు కాదు, అలాగే 1,69,000 కోట్లు ఉమ్మడి నిధులు, దానివల్ల ఏం జరిగిందో తెలియట్లేదు. ఒక 5,000 కోట్లు తెలంగాణకి ఎక్కువ వస్తాయి, ఏమైందండి? అలాగే ఎలక్ట్రిసిటీ ఒక 7,000 కోట్లు అంటున్నారు, వాళ్ళు 8,000 కోట్లు అంటున్నారు. 5 లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే రెండు రాష్ట్రాలకి 5,000 కోట్లు తెలంగాణ ఎక్కువ వస్తే ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ వస్తే సమస్య పరిష్కారం చేసుకోవాలి. యాక్చువల్గా నేను దానికోసం నేను తెలుగు జాతి ఒక్కడనుకుంటున్నాను, విభజనలో జరిగిన అన్యాయం జరిగింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ పక్షాన ఆ విషయం మాట్లాడుతున్నాను. తెలుగు జాతి ఇవాళ ఢిల్లీలో ఉత్తర భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేతిలో ఎంత అవమానాలు పొందుతుందో కలిసి పోరాడాల్సిన అవసరం ఇవాళ. మళ్ళీ చెప్తున్నాను ఇది జగన్ గారు కేసీఆర్ గారు ఉండగా విజ్ఞప్తి చేస్తున్నా పట్టించుకోలేదారు. ఇవాళ మిగులు జలాల విషయంలో రెండు రాష్ట్రాలు ఈ సమస్యలు పరిష్కరించుకుని మనం ఢిల్లీ ప్రభుత్వం మీద, ఆదాని గారి ప్రభుత్వం మీద పోరాడాల్సిన సమయం ఇది. ఆదాని గారి ప్రభుత్వం నాటే చిన్న ప్రభుత్వం కాదండి, ఆదాని గారు కానీ వారి అనుచరుల ప్రభుత్వం. అందువల్ల ఈ రెండు పరిష్కరించాలి కానీ ఏకపక్షంగా కాదండి.
దుర్గాప్రసాద్ గారు,
చెప్పండి శ్రీనివాస్ గారు.
అంటే ఇక్కడ సరే రెండు రాష్ట్రాల ఎవరైనా వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల ప్రయోజనాలని తాకట్టు పెట్టో లేకుంటే రాష్ట్ర ప్రయోజనాలకు నష్టం వాటిల్లో ఎవరు ఒప్పుకోకపోవచ్చు అనేటువంటిది ఒక అంశం. ఎందుకంటే రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాల మధ్య ఒక సోదర వాతావరణం ఉండాలి, సౌభ్ర వాతావరణం ఉండాలి అనేటువంటిది ఎంత ముఖ్య అంశమో ప్రయోజనాలు కూడా అంతే ముఖ్యమైనటువంటి అంశంగా చూస్తారు. దానికి ముడిపడి ఉంటాయి రాజకీయ ప్రయోజనాలు కూడా. ఏదైనా నష్టం జరిగితే రాజకీయంగా మళ్ళీ నష్టం జరుగుతుంది కాబట్టి ఎవరు అంత తొందరగా తేలిగ్గా నేను అనుకోవటం వాళ్ళ వాళ్ళ హక్కుల్లో వాళ్ళ యొక్క దీనికి సంబంధించినటువంటి వాటిలో వదులుకుంటారని అయితే నేను అనుకోవట్లేదు. కానీ వదులుకున్నారని మీరు అనుకున్నారు, ఇంకా కాలేదు కదా అసలేమి.
అంటే చంద్రబాబు నాయుడు గారు వద్దుకుంటే కొంచెం పెద్ద మనసుతో, అంటే ఆయన కొంచెం స్టేట్స్మెన్గా ఆలోచించి, రేవంత్ రెడ్డి గారు వెరీ షూట్, వెరీ దీశాలి, ఆయన దీశాలండి, బాగా ఆలోచించగలిగిన వ్యక్తి రేవంత్ గారు, సామాన్యుడు కాదు ఆయన
చూద్దాం అసలు. అంటే నేను ఏమంటున్నా అంటే బయటకు వచ్చి ఇంకా బయటకు వదులుకున్నారని మనం అనుకుంటాం. అసలు బయటకు వచ్చింది ఏంటి ఇంతవరకు? ఇగో ఇతిమిద్దంగా నిన్నటి సమావేశంలో ఇది చర్చించాం అనే లేదు. ఇష్యూస్ మీద అధికారుల కమిటీ, అదేవిధంగా మంత్రుల కమిటీ, అధికారుల కమిటీలో ఫైనల్ కాకపోతే మంత్రుల కమిటీ, మంత్రుల కమిటీలో కూడా కాకపోతే అప్పుడు ముఖ్యమంత్రుల స్థాయిలో కాకపోతే కేంద్రం దృష్టికి అనేది అంతవరకే వచ్చింది.
కేంద్ర ప్రభుత్వానికి.
కాబట్టి ఇప్పుడే మనం టూ ఇయర్లీగా ఇది వదులుకున్నారా అది వదులుకున్నారా అని చెప్పలేం. కానీ
అంటే ఆయన చెప్పారండి, దుర్గాప్రసాద్ గారు 5 గ్రాములు ఇచ్చేశారు, కానీ మండలాలు అడగలేదు, 4 మండలాలు తిరిగి అడగలేదు.
అందుకని అంటే వదులుకుంటారా అనేటువంటి దుర్గాప్రసాద్ గారు.
శ్రీనివాస్ గారు, నేను చెప్పింది 5